నువ్వు చేసే పాపము, నీ జల్సా జీవితము శాశ్వతము కాదండి. దానికి ఒక ముగింపు ఉంది. నీ పాపము పండే రోజు ఒకటి ఉంది. నువ్వు చేసే పాపములకు ఒక ఫుల్ స్టాప్ ఉంది. ఆ తరువాత చేసిన పాపములకు మూల్యము చెల్లించవలసిన దినము ఉంది. నీ ఇష్టం చెల్లేంత వరకు ఏమైనా సరే తెగించి బ్రతుకుతున్నావా? బ్రతుకో. ఆ తరువాత ఒక భాగం ఉంది. ఆ భాగము నీకు సిగ్గును తీసుకొస్తుంది, అవమానాన్ని తీసుకొస్తుంది, అనారోగ్యాన్ని తీసుకొస్తుంది, నీ బ్రతుకును బూడిది చేస్తుంది. Second half, second half. నువ్వు పాపం చేసినప్పుడు బాగానే ఉంటుంది, తిరిగినప్పుడు బాగానే ఉంటుంది. మర్చిపోవద్దు సహోదరా, మర్చిపోవద్దు సహోదరి. తరువాత సెకండ్ హాఫ్ లైఫ్ ఉంది. నువ్వు వేసిన ప్రతి పాపిష్టి విత్తనము మొలకెత్తే రోజు ఉంది. ఆ రోజు దేవునికి దూరమైన ప్రతి జీవితము వ్యర్థము, దౌర్భాగ్యము. ఉన్నారా ఈరోజు నిన్ను సృష్టించిన ఆ దేవునికి దూరంగా జీవిస్తున్న వాళ్ళు? నిన్ను సృష్టించిన దేవునికి దూరంగా జీవిస్తూ పాపిష్టి పనులు చేస్తూ వాటిలోనే జీవితాన్ని, సమయాన్ని, డబ్బును, సమస్తాన్ని ఖర్చు చేసుకుని పాపిష్టి పనులలో మునిగి తేలుతున్న వారు ఉన్నారా? అయితే వినండి, ఈరోజు మీకు ఆ జీవితం అనుకూలంగాను ఆనందదాయకంగాను ఉంటుంది. కానీ త్వరలోనే సెకండ్ హాఫ్, రెండవ భాగము ఉంది. నువ్వు వేసిన వేషాలకు, చేసిన మోసాలకు, చేసిన పాపిష్టి పనులకు సెకండ్ హాఫ్ ఉంది. ఆ సెకండ్ హాఫ్ త్వరలో నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. అలా చూడకుండా ఉండాలి అంటే ఈరోజు తీర్మానం తీసుకోవాలి. ఏమిటా తీర్మానం? బుద్ధి తెచ్చుకొని, వద్దు ప్రభువా, ఈ అల్పకాల పాప భోగాలు నాకు వద్దు నాయన. ఈ అల్పకాల పాపిష్టి జీవితంలో వచ్చే వచ్చేటటువంటి ఈ సుఖ సంతోషాలు నాకు వద్దు ప్రభువా. ఇందులో ఏదో సంతోషం ఉందనుకున్నాను, ఆనందం ఉందనుకున్నాను, లేదయ్యా, ఇది నాకు తీరని విషాదాన్ని, భయంకరమైన అవమానాన్ని, అమర్యాదకరమైనటువంటి సిచ్యువేషన్ని ఇది నాకు మిగిల్చబోతుంది. వద్దు నాయన, వద్దయ్యా అని ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. పాపము ఒక వ్యక్తికి మిగిల్చేది దౌర్భాగ్య స్థితి. పాపము ఒక వ్యక్తికి మిగిల్చేది కరువు, అడుక్కు తినే స్థితి. ఆ స్థితి నీకు రాకుండా ఉండాలంటే ఈరోజు తీర్మానం తీసుకోవాలి.